నమస్కారం, welcome back to Rama Gaddam Sarees and vlogs. ఏంటి పిట్టలతో వచ్చింది అనుకుంటున్నారా? శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయి. అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్లు ఉంది. అంత ఫ్యాబ్రిక్ అయితే అంత స్మూత్గా ఉంది. మీకు చాలా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అనేది. మీకు వాట్సాప్ టు ఆర్డర్ అండి. మనం ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, మిస్ అవ్వద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 420 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. మనకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఇందులో ఓన్లీ 4 కలర్స్ మాత్రమే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, మిస్ అవ్వద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 420 ఫ్రీ షిప్పింగ్. త్వరగా త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఇవి బయట వచ్చేసి 480 సేల్ చేస్తున్నారండి. మన దగ్గర ఓన్లీ 420 ఫ్రీ షిప్పింగ్. మిస్ అవ్వద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. పటాపట్ ధనాధన్ చేసేసుకోండి. ఎందుకంటే చాలా చాలా తక్కువ ఉన్నాయండి, అందుకని చెప్తున్నాను ఇంత. ఓకే మరి, బాయ్, సీ you, Tata.